Information system TIS గురించి పూర్తి సమాచారాన్ని మనం తెలుసుకుందాము. టిస్ని మనం leap app ని తర్వాత CSE website లో ఇంటిగ్రేట్ చేసుకుంటూ మనం ఈ ప్రాసెస్ కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ ఒక 3 Phases లో ఏ విధంగా కంప్లీట్ చేయొచ్చో 3 Phases కింద స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. జాగ్రత్తగా చూడండి, చివరి వరకు చూడండి. ముందుగా దీన్ని ఒక 3 Phases లో అర్థం చేసుకుంటే, ఫస్ట్ ఫేజ్ ఏంటంటే leap app లో డీటెయిల్స్ చెక్ చేసుకోవడం, తర్వాత CSE website లోకి వెళ్ళి corrections చేయడం, తర్వాత Confirm చేయడం. CSE website లో కూడా మొబైల్లో కానీ laptop లో కానీ చేయొచ్చు. ఆ తర్వాత Confirm చేయడం మాత్రం ప్రస్తుతానికి CSE website లోనే చేస్తున్నాము. leap app లో కన్ఫర్మేషన్ బటన్ కూడా ఉంది, కానీ leap app లో Confirm చేయమని మనకి ప్రస్తుతానికి ఎలాంటి ఆర్డర్స్ లేవు కాబట్టి ఆ ప్రాసెస్ కూడా తెలుసుకుని ఉంచుదాము. ఒకవేళ Confirm చేయమంటే చేయొచ్చు. మనం ముందుగా leap app లో డేటాని చెక్ చేసుకోవాలి. ఈ 3 Phases లో ఫస్ట్ ఫేజ్ ఏంటంటే డేటాని tis డేటా డీటెయిల్స్ని చెక్ చేసుకోవడం leap app లో. అది ఎలా చేయాలి? leap app లో ఈ స్క్రీన్ పైన కనిపిస్తుంది చూడండి, 5 స్క్రీన్ షాట్స్ ఉన్నాయి. డిపార్ట్మెంట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనం గవర్నెన్స్లోకి వెళ్ళాలి, తర్వాత సిఎస్సిలోకి వెళ్ళాలి, తర్వాత టీచర్ ఇన్ఫర్మేషన్ సిస్టంలోకి వెళ్ళాలి. అక్కడ మనం ప్రివ్యూ మొత్తం కనిపిస్తుంది, tis ప్రివ్యూ కనిపిస్తుంది, మొత్తం చెక్ చేసుకోవాలి. దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనం నోట్ డౌన్ చేసుకోవాలి. నోట్ డౌన్ చేసుకున్న తర్వాత మొత్తం ప్రాసెస్ అయిపోయిన తర్వాత యాక్చువల్గా అయితే అక్కడ Confirm బటన్ని, రెడ్ బటన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత అక్కడ మనకు ఓటీపీ వస్తుంది. క్యాప్చాని అక్కడ మనం ఎంటర్ చేసి సబ్మిట్ చేయాలి. కానీ సబ్మిట్ చేయొద్దు, ప్రస్తుతానికి ఆర్డర్స్ లేవు కాబట్టి మనం ప్రస్తుతానికి CSE వెబ్సైట్లోనే సబ్మిట్ చేద్దాం. ఆ ప్రాసెస్ చూద్దాం చూడండి. leap app లో ఇప్పుడు మనం చెప్పుకున్న పాయింట్స్, స్టెప్స్ అన్ని కూడా ఇక్కడ ఈ స్క్రీన్ పైనే కనిపిస్తుంది. కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి, లేదా ఇదే డాక్యుమెంట్ని నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతాను, ఒకసారి చెక్ చేసుకోండి. మొబైల్లో leap app ఓపెన్ చేయడం, Department section లోకి వెళ్ళటం, తర్వాత లాగిన్ అవ్వడం, గవర్నెన్స్, తర్వాత CSE ఆప్షన్లోకి వెళ్ళటం, తర్వాత tis ప్రివ్యూ చూడడం, తర్వాత 100% డేటా కనిపిస్తుంది. ఈ డేటాలో ఈ photos, personal details, spouse details, health card, education qualifications, appointment details, departmental test, TET details కొత్తవి, తర్వాత Promotion, ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. ట్రాన్స్ఫర్ డీటెయిల్స్లో కొద్దిగా మిస్టేక్స్ వస్తున్నాయి. అన్నీ కేర్ఫుల్గా చెక్ చేసుకున్న తర్వాత మిస్టేక్స్ ఎక్కడైతే ఉన్నాయో వాటిని నోట్ డౌన్ చేసుకోవాలి. ఇంపార్టెంట్ ఏంటంటే Confirm బటన్ని క్లిక్ చేయకండి leap app లో. corrections అన్నీ కూడా CSE వెబ్సైట్లో ఓపెన్ చేసిన తర్వాత మాత్రమే Confirm చేద్దాం. leap app అనేది ప్రివ్యూ మోడ్ కోసం మాత్రమే. తర్వాత మొబైల్లో కానీ laptop లో కానీ CSE వెబ్సైట్లో లాగిన్ అవ్వాలి. మొబైల్లో లాగిన్ అయ్యేటప్పుడు మనకు ఒక ప్రాబ్లం వస్తుంది. అదేంటంటే సెట్టింగ్స్లో మనం డెస్క్టాప్ మోడ్ని ఆన్ చేసినప్పటికీ కూడా సెట్టింగ్స్లో యాక్సెసిబిలిటీ 100% ఉండటం వల్ల మనకి లాగిన్ బటన్ కనిపించదు. కాబట్టి సెట్టింగ్స్లోకి వెళ్ళండి, యాక్సెసిబిలిటీ క్లిక్ చేయండి. 100% నుంచి 75% కానీ 50% కానీ తగ్గిస్తే మీ మొబైల్లో అప్పుడు మీకు లాగిన్ బటన్ కనిపిస్తుంది. అదే laptop లో కానీ సిస్టంలో కానీ అనుకోండి, డైరెక్ట్గా లాగిన్ బటన్ కనిపిస్తుంది. ఇది ఈ వెబ్సైట్ని ఎలా సెర్చ్ చేసుకోవాలి? CSEAP tis అని గూగుల్ సెర్చ్లో మనం టైప్ చేయగానే డైరెక్ట్గా మనకు CSE AP website మనకు స్టార్టింగ్లోనే కనిపిస్తుంది. ఎలాంటి కన్ఫ్యూజన్ అవసరం లేదు. దాన్ని క్లిక్ చేసిన తర్వాత మొబైల్లో అయితే 3 హారిజాంటల్ లైన్స్ ఉంటాయి. వాటిని క్లిక్ చేసిన తర్వాత అప్పుడు లాగిన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. అదే వెబ్సైట్లో అయితే డైరెక్ట్గా నేరుగా టాప్ రైట్ కార్నర్లో లాగిన్ ఆప్షన్ కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ లాగిన్ అనేది మనం ఆ leap app క్రెడెన్షియల్స్ ఏవైతే ఉంటాయో వాటితో లాగిన్ అవుతాం. అవి ఏంటంటే Treasury ID, leap యాప్లో పాస్వర్డ్, క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ అయిపోతాం. ఇది ఫేజ్ 2. ఎడిట్ చేసుకునేటప్పుడు ఇవన్నీ కూడా ప్రాసెస్ ముందు చూడండి. ఆ తర్వాత ఈ స్క్రీన్ షాట్స్, స్క్రీన్ రికార్డ్స్ మొత్తం కూడా ఇదే వీడియోలో నేను ఒక 1 మినిట్ తర్వాత నేను చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయొద్దు. డాష్ బోర్డ్లో ఇక్కడ మనం ఏంటంటే డేస్ కోడ్లు, మన పేరు ఇవన్నీ కనిపిస్తాయి. 3 లైన్స్ క్లిక్ చేస్తాము మొబైల్లో అయితే, అప్పుడు సర్వీసెస్ కనిపిస్తుంది. అదే laptop లో కానీ సిస్టంలో కానీ అయితే మెను, సర్వీసెస్ మెను క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని క్లిక్ చేసిన తర్వాత TIS services అని 6 సెక్షన్స్ కనిపిస్తాయి. ఆ 6 సెక్షన్స్ కూడా స్క్రీన్ రికార్డు ఒకసారి చూపిస్తాను నేను తర్వాత. వాటిలో మనం ఎప్పుడు ఏది మార్చాలనుకున్నా కూడా ఎడిట్, సేవ్, నెక్స్ట్ ఇదే సీక్వెన్స్ని మనం ఫాలో అవ్వాలి. తర్వాత డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్ చేసుకోవాలి, సేవ్ చేసుకోవాలి, నెక్స్ట్లోకి వెళ్ళాలి. ఇలా 6 సెక్షన్స్ కూడా చేసుకున్న తర్వాత మనం సబ్మిట్ చేసుకుంటాం. ఎలా? ప్రివ్యూ బటన్ని క్లిక్ చేసి సబ్మిట్ చేస్తాం అన్నమాట. దాని తర్వాత Confirm చేస్తాము. ఈ ప్రివ్యూలో చెక్ చేసుకున్న తర్వాత Confirm చేయాలి. ప్రివ్యూ రాకపోయినా లేదా దాంట్లో మిస్టేక్స్ ఉన్నా కూడా Confirm చేయొద్దు. ఇవన్నీ కరెక్ట్గా ఉన్నా, మీ డేటా మొత్తం అప్డేట్గా ఉన్నా కూడా ఒక్కోసారి Confirm చేస్తే Confirm అవ్వట్లేదు. కానీ ప్రివ్యూలో PDF మనం మార్చుకున్నప్పుడు మాత్రం మన డేటా మొత్తం కరెక్ట్గా పర్ఫెక్ట్గా కనిపిస్తూ ఉంటుంది. సో మన డేటా కన్ఫామ్గా అన్నీ అప్డేట్ అయిపోతే Confirm కాకపోయినా, ఫైనల్ సబ్మిట్ కాకపోయినా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఫైనల్ సబ్మిట్ అనేది మనకి ఇంకొక 4-5 డేస్ ఉంది కాబట్టి ఈ లోపు మనం ఎప్పుడైనా కూడా Confirm చేయొచ్చు. ఒకవేళ లాస్ట్ డేట్ అయిపోయినా కూడా మన ఏదైతే డేటా ఉంటుందో అదే ఫైనల్గా Confirm అయిపోతుంది కాబట్టి ఆటోమేటిక్గా మనం వరీ అవ్వాల్సిన అవసరం లేదు. ఎప్పుడు మన డేటా మొత్తం అప్డేటెడ్గా ఉంటే. సింపుల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి, leap app లో చెక్ చేసుకోవాలి, CSE website లో ఎడిట్ చేసుకోవాలి. Confirm చేయడం మాత్రం ప్రస్తుతానికి CSE సైట్లోనే Confirm చేసుకోవాలి. ఒకవేళ leap app లో కూడా Confirm చేయమని చెప్తే అప్పుడు leap app లో కూడా Confirm చేసుకోవాలి. leap app లో ప్రస్తుతానికి Confirm చేయడానికి ట్రై చేసినా కూడా అవ్వట్లేదు. CSE సైట్లో కూడా చాలా మందికి మెజారిటీ టీచర్స్కి CSE సైట్లో కూడా Confirm కావట్లేదు, అప్డేట్ మాత్రం అవుతుంది. అయితే దీంట్లో మనం మేజర్గా గుర్తుపెట్టుకోవాల్సినవి రాసి మన దగ్గర పెట్టుకోవాల్సింది ఏంటంటే టెట్కి సంబంధించిన డీటెయిల్స్, తర్వాత జూన్ 2025 ఎవరైతే ట్రాన్స్ఫర్ అయ్యారో వారికి సంబంధించిన old school left date, new school joining date ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఫిల్ చేసుకోవాలి. ఎందుకంటే మనం పాత ఇంతకు ముందు చేసిన teacher information system అనేది ట్రాన్స్ఫర్స్ కంటే ముందు చేశాం కాబట్టి ఈ డీటెయిల్స్ కంపల్సరీగా మనం ఎంటర్ చేయాల్సిందే. తర్వాత జూన్ 2025లో ప్రమోషన్స్ పొందిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ డీటెయిల్స్, మెగా డిఎస్సికి సంబంధించిన ఆటోమేటిక్గా ఇంకా ఆ డేటా అనేది రిఫ్లెక్ట్ కావట్లేదు. అది కూడా 1-2 రోజులు రావచ్చు. ఇది వచ్చిన తర్వాత మాత్రమే వాళ్ళు ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి. అయితే మెగా డేటా డిఎస్సి వాళ్ళు మాత్రం ఈ టిఐఎస్కి సంబంధించిన ప్రొఫార్మా ఉంటుంది, మొత్తం డీటెయిల్స్ అన్నీ కూడా ఉంటాయి. అది ఒకసారి PDF print తీసుకొని దాంట్లో డీటెయిల్స్ మొత్తం రాసి మన దగ్గర పెట్టుకుంటే మంచిది. ఏ ఎడిట్ చేయాలన్నా కూడా, అంటే డిఎస్సి 2025 వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ కూడా ఏ ఎడిట్ చేయాలన్నా కూడా edit save next, edit save next, ఇదే సీక్వెన్స్ని మనం ఫాలో అవ్వాలి. ప్రస్తుతానికి సిఎస్సి సైట్లో కొంతమందికి ప్రొఫెషనల్ డీటెయిల్స్, Promotion Details లాంటివి ఎడిట్ క్లిక్ చేసినా చూపించట్లా. ఒక రోజు తర్వాత, 2 రోజుల తర్వాత అవన్నీ కూడా రెక్టిఫై అవ్వచ్చు అని అనుకుంటున్నాము. ట్రాన్స్ఫర్స్ అయిన వాళ్ళు మాత్రం టు డేట్ని జాగ్రత్తగా మార్చుకోండి. అంటే ఒక రోజు లెఫ్ట్ అవుతాము, తర్వాత రోజు జాయిన్ అవుతాము. ఆ డేట్స్ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తర్వాత ఫైనల్ సబ్మిట్ చేయడానికి ప్రయత్నిస్తుంటే కొంతమందికి ప్లీజ్ సబ్మిట్ ఆల్ ఫామ్స్ అని పాపప్ వస్తుంది. అలా ఫైనల్ సబ్మిట్ అవ్వట్లేదు కాబట్టి కొంత విరామం తర్వాత మరలా ప్రయత్నించవచ్చు. అవ్వకపోయినా కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. మన డేటా అప్డేట్ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి. మన leap app లో లాగిన్ అయ్యేటప్పుడు ఫాలో అవ్వాల్సిన స్క్రీన్ షాట్స్ చూడండి. leap app లో లాగిన్ అయ్యేటప్పుడు మనం ఆ గవర్నెన్స్లోకి వెళ్తాము, తర్వాత సిఎస్సిలోకి వెళ్తాము, tis సిస్టంలోకి వెళ్తాము, తర్వాత Confirm బటన్ కనిపిస్తుంది. దాన్ని కూడా క్లిక్ చేస్తే ఇక్కడ ఓటీపీ ఇవన్నీ క్యాప్చా కూడా వస్తాయి. సబ్మిట్ చేయొద్దు ప్రస్తుతానికి. ఫస్ట్ మనం లాగిన్ అయిన తర్వాత ఇక్కడ S2 కనిపిస్తుంది చూడండి, tis సర్వీసెస్ అని కనిపిస్తుంది. ఈ tis సర్వీస్లోనే మొత్తం 6 సెక్షన్స్ ఉంటాయి. 6 సెక్షన్స్ ఏవంటే ఇవి: basic details, TIS education details, TIS appointment details, TET details, ఇది కొత్తది. తర్వాత ట్రాన్స్ఫర్ డీటెయిల్స్, ఇది ఎక్కువ మంది మార్చాల్సిన అవసరం వచ్చేవి. ప్రొఫెషనల్ డీటెయిల్స్, ఇది ఎక్కువ మందికి, చాలా మందికి ప్రొఫెషనల్ డీటెయిల్స్ ఎడిట్ అనేది యూఆర్ఎల్లో కనిపించట్లేదు. అది ఎడిట్ అవుతుందా లేదా అనేది మనం ఒకసారి ప్రివ్యూ చూసినప్పుడే తెలిసిపోతుంది. యూఆర్ఎల్లో ఒకసారి చెక్ చేసుకుంటే మిగతా వారన్నిటికీ ఏ సెక్షన్ ఓపెన్ చేసినా కూడా యూఆర్ఎల్లో ఎడిట్ చూపిస్తూ ఉంటుందన్నమాట. అదేంటో ఒకసారి ఇక్కడ చూడండి. ఇక్కడ సర్కిల్లో పైన టాప్లో ఒక రెడ్ రెక్టాంగిల్ పెట్టాను చూడండి. అక్కడ టీచర్ బేసిక్ సేవ్ డీటెయిల్స్ అని కనిపిస్తుంది. ఒకవేళ మీరు ఎడిట్ బటన్ క్లిక్ చేయకుండా ఎడిట్ చేయడానికి ప్రయత్నిస్తే అది ఎడిట్ కాదు.
ఈ విధంగా ఉండి ఎడిట్ చేయడానికి ప్రయత్నిస్తే ఎడిట్ కాదన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ఈ బటన్స్లో మనం ఎడిట్, సేవ్, నెక్స్ట్ ఇదే సీక్వెన్స్ని ఫాలో అవ్వాలి. ఎడిట్ మనం క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ యూఆర్ఎల్ చూడండి, మనకి ఎలా క్లియర్గా అర్థమైపోతుంది. ఎడిట్ బేసిక్ డీటెయిల్స్ /y అని కనిపిస్తుంది చూడండి. ఇలా కనిపిస్తే యూఆర్ఎల్లో ఇలా కనిపిస్తే మాత్రమే మనం ఎడిట్ విండోలో మనం ఉన్నట్లు, అప్పుడు మాత్రమే మన డీటెయిల్స్ అన్ని కూడా అప్డేట్ అవుతాయి. అలా కాకుండా ఈ విధంగా ఉంటే మనం ఎంత టైప్ చేసినా కూడా అప్డేట్ కాదు. కాబట్టి ఈ విధంగా కాకుండా ఎడిట్ మనం ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఈ 3 బటన్స్లో ఎడిట్ బటన్ నొక్కిన వెంటనే మనం ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఎడిట్ బేసిక్ డీటెయిల్స్ అనేది కనిపిస్తుంటుంది. కాబట్టి మన యూఆర్ఎల్లో వెబ్సైట్లో చూడగానే మనం ఎడిట్ చేస్తున్నామా లేకపోతే మనం తప్పు చేస్తున్నామా అనేది క్లియర్గా అర్థమైపోతుంది. కాబట్టి ఈ మిస్టేక్ మాత్రం చేయొద్దు. కాబట్టి మనం ఫాలో అవ్వాల్సిన సీక్వెన్స్ ఏంటి? ఎడిట్, సేవ్, నెక్స్ట్. ఈ సీక్వెన్స్ మాత్రం ఇప్పటికీ మర్చిపోవద్దు. తర్వాత లాస్ట్లోకి వెళ్ళిన తర్వాత అన్ని డీటెయిల్స్ అన్ని ఇచ్చిన తర్వాత 6th సెక్షన్లో ప్రివ్యూ అనే ఆప్షన్ కూడా కనిపిస్తుంది. అక్కడ ప్రివ్యూ క్లిక్ చేయగానే మనం PDF కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, ప్రింట్ తీసుకోవచ్చు. ప్రింట్ క్లిక్ చేయగానే PDF వస్తుందన్నమాట. అయితే ట్రాన్స్ఫర్ డీటెయిల్స్లో మాత్రం మన ఒక ఇంపార్టెంట్ విషయాన్ని మనం చాలామంది మిస్టేక్ చేస్తున్నారు. అవేంటంటే ఫస్ట్ జాయినింగ్ ఏదైతే ఉంటుందో దాన్ని కూడా ఒక డీటెయిల్గా కంపల్సరీగా ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్, ఒక టీచర్ 2010 నవంబర్ 6వ తారీఖున జాయిన్ అయ్యాడు అనుకోండి, అది ట్రాన్స్ఫర్ డీటెయిల్స్లో ఫస్ట్ దాంట్లో ఉండాలి. కింద కనిపిస్తుంది చూడండి, ఫస్ట్, సెకండ్, థర్డ్. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఒకవేళ అక్కడ ఏమైనా మిస్టేక్స్ ఉంటే కనుక వెంటనే అక్కడ నంబర్ మార్చేసి గో అని క్లిక్ చేయండి. ఆ డీటెయిల్స్ అన్ని ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయిన తర్వాత మనం ఫస్ట్ మన సర్వీస్లో జాయిన్ అయిన డేట్స్ అన్ని కూడా ఇవ్వచ్చు. ఇంకోటి ఏంటంటే రీసెంట్గా ట్రాన్స్ఫర్ అయిన 2025లో ట్రాన్స్ఫర్ అయిన టీచర్స్ అందరూ కూడా ఎక్కువగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఇది. Working from date, working to date ఇవన్నీ కూడా మార్చుకోవాలి, జాగ్రత్తగా మార్చాలి. అయితే ప్రతి టీచర్కి కూడా వర్కింగ్ టు డేట్ అనేది మనం ఎప్పుడు ఎన్నిసార్లు ఓపెన్ చేసినా కూడా ఇవి కనిపిస్తూనే ఉంటున్నాయి. అయితే ఇక్కడ మనం డేట్ ఏ రోజైతే మనం ఇది ఓపెన్ చేసి టైప్ చేస్తున్నామో ఆ డేట్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ప్రివ్యూలో మాత్రం అది కనిపించదు. కాబట్టి ఏ డేట్ సెలెక్ట్ చేసుకున్నా కూడా అది జస్ట్ నా మాత్రం కాబట్టి అది ప్రివ్యూలో కనిపించట్లేదు అని కంగారు వద్దు. కాబట్టి మనం ఎన్నిసార్లు ఓపెన్ చేసినా కూడా అక్కడ వర్కింగ్ టు డేట్ సెలెక్ట్ చేసుకోమని చూపిస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ విషయంలో మాత్రం కన్ఫ్యూజ్ అవ్వద్దు.
తర్వాత అపాయింట్మెంట్ డీటెయిల్స్ చూసుకుంటే seniority to be counted from అని కనిపిస్తుంది చూడండి, డీటెయిల్స్ ఆఫ్ ఫస్ట్ అపాయింట్మెంట్లో. అక్కడ మన ఫస్ట్ అపాయింట్మెంట్ డేట్ ఇచ్చేసి వదిలేస్తే సరిపోతుంది. ఇది ప్రతి ఒక్కరికి ఇది ఓపెన్ చేయగానే seniority to be counted from date select చేసుకోమని చూపిస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు ఎడిట్ చేసినా కూడా అది అక్కడ చూపిస్తూనే ఉంటుంది అనమాట. కాకపోతే ఇది మన ప్రివ్యూలో అంటే ఏ మన డీటెయిల్స్ అన్నిటి అప్డేట్ అయిన వాటిలో ఈ డేట్ అయితే కనిపిస్తూనే ఉంది. కానీ ఓపెన్ చేసిన ప్రతిసారి ఇది టైప్ చేయాల్సి వస్తుంది. ఈ విధంగా మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే TET details జాగ్రత్తగా ఉన్నాయా లేదా, 2025 ట్రాన్స్ఫర్ అయిన టీచర్స్ డీటెయిల్స్, తర్వాత Promotion పొందిన వాళ్ళ డీటెయిల్స్, Mega DSC వాళ్ళు ప్రింట్ తీసుకొని ఫామ్ ఫిల్ చేసుకొని రెడీగా పెట్టుకోవడం, తర్వాత ఎడిట్, సేవ్, నెక్స్ట్ ఈ సీక్వెన్స్ని ఫాలో అవుతున్నామా లేదా, ఫైనల్ సబ్మిట్ మాత్రం జాగ్రత్తగా చేసి చూసి చేయండి. LEAP App లో ఒకవేళ చేయమంటే చేద్దాం, లేకపోతే లేదు. మొబైల్లో చేస్తుంటే మాత్రం లాగిన్ బటన్ కనిపించదు ఒక్కోసారి. అలాంటప్పుడు యాక్సెసిబిలిటీని తగ్గించుకోవాలి సెట్టింగ్స్లోకి వెళ్ళి. తర్వాత టు డేట్ అనేది ప్రతిసారి లాగిన్ అయిన ప్రతిసారి ఆ ట్రాన్స్ఫర్ డీటెయిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఆ విషయంలో మళ్ళీ మళ్ళీ ఇవ్వాల్సి వస్తుంది కదా, అప్డేట్ కావట్లేదని కంగారు పడొద్దు, ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. కానీ టు డేట్ ఇవ్వాల్సి వస్తుంది. అన్నీ కరెక్ట్గా చేసినా కూడా ఫైనల్ సబ్మిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్మిట్ ఆల్ ఫామ్స్ అని పాప్ వస్తుంది. కాబట్టి కంగారు పడాల్సిన అవసరం లేదు. అది ఏమైనా టెక్నికల్ గ్లిచ్ అయితే అయి ఉండొచ్చు, వాటిని రెక్టిఫై చేస్తారు. లేదంటే ఇంకా ఏదన్నా దీనికి సంబంధించిన ఏమన్నా ఇంకా అడిషనల్ డీటెయిల్స్ వస్తే దాన్ని గమనిద్దాం. డేటా మొత్తం కరెక్ట్గా ఉంటే చాలు. ఈ విధంగా మనం తప్పులు మాత్రం చేయకూడదు. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన టీచర్ groups లో కూడా ఈ వీడియోని సెండ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thank you, thank you so much.